అందరికీ నమస్కారం. నేను డాక్టర్ భవనారి విజయలక్ష్మి, ఆయుర్వేద వైద్యురాలిని. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపిణి, అగ్రతో శివరూపాయ, వృక్షరాజాయ నమో నమః. అందరికీ అర్థమయ్యే ఉంటుంది. ఈరోజు రావి చెట్టు గురించి తెలుసుకుందాము. సంస్కృతంలో అశ్వత్థ వృక్షము అని, హిందీలో పిప్పలి అని అంటారు. Telugu లో రావి చెట్టుని బోధి వృక్షం అని కూడా అంటారు. ఇంగ్లీష్లో దీనిని సేక్రెడ్ ఫిగ్ అని పిలుస్తారు. బోధి వృక్షం అనగానే మనకి గౌతమ బుద్ధుడు గుర్తుకు వస్తాడు. గౌతమ బుద్ధుడు ఈ రావి చెట్టు క్రిందనే తపస్సు చేసి జ్ఞానాన్ని పొందాడు. ఇప్పటికీ బౌద్ధ హిందూ మందిరాలలో రావి చెట్టు కనిపిస్తూనే ఉంటుంది. హైందవ ధర్మంలో రావి చెట్టుని దేవతా వృక్షంగా కొలుస్తారు. ఓం వినాయకాయ నమః అశ్వత్థపత్రం పూజయామి అంటూ మనము వినాయక చవితి నాడు వినాయకుడిని పూజ చేస్తూ ఉంటాము. రావి వృక్షం యొక్క వయసు రెండు వందల యాభై నుండి మూడు వందల సంవత్సరం వరకు జీవించి ఉంటుంది. దీని botanical name Ficus religiosa, family Moraceae. రసము కషాయ రసం కలిగి ఉంటుంది. కఫపిత్తహరంగా పనిచేస్తుంది. విపాకము కటువిపాకము, గుణము గురువు వృక్షగుణం కలిగి ఉంటాయి. ఆయుర్వేద, యుద్ధ, సిద్ధ, యునాని వైద్యుల ఎక్కువగా వాడతారు. వేర్లు, కాండము, ఆకులు, రావిపాలు, పండ్లు అన్నీ ఉపయోగపడతాయి. ఈ వృక్షము ఇరవై నుండి ఇరవై ఐదు మీటర్లు ఎత్తు పెరుగుతుంది. ఆకుల ద్వారా ఈ వృక్షాన్ని మనం తొందరగా గుర్తుపట్టవచ్చు. గుండె ఆకారంలో ఉండి ఆకు చివరన పొడుగ్గా ఉంటుంది. ఈ ఆకులు చాలా మెరుస్తూ ఉంటాయి, షైనీగా ఉంటాయి. పండ్లు రేగు పండ్లు కన్నా చిన్నవిగా కూడా ఉంటాయి. రావి చెట్టు బెరడును కానీ వేరును కానీ తీసుకొని కషాయం చేసి తీసుకుంటే కీళ్ల వాపులు, నొప్పులు తగ్గుతాయి. రెండు లేక మూడు లేత ఆకులను నూరి చిన్న ఉండలుగా చేసుకొని మాటలు రాని పిల్లలకు రోజు ఇస్తూ ఉంటే మాటలు వస్తాయి. అంతేకాక నత్తి ఉన్న పిల్లలకు తీసుకుంటే మాట స్పష్టంగా వస్తుంది. ఐదు గ్రాముల రావి చెట్టు బెరడును కానీ పండ్లను కానీ ఎండపెట్టి పొడి చేసుకొని తేనె లేక నెయ్యితో తీసుకుంటూ ఉంటే ఆడవారిలో ఉన్న ప్రాబ్లమ్స్ తొలగి పిల్లలు పుడతారు. ముఖం మీద బ్లాక్ హెడ్స్ కానీ మొటాలు కానీ అందాన్ని తగ్గిస్తూ ఉంటాయి. రావి చెట్టు లేత ఆకులను, మర్రి చెట్టు లేత ఆకులను కలిపి నూరి ముఖం మీద రాస్తే మొటాలు తగ్గుతాయి. మరలా మొటాల వల్ల వచ్చే నలుపు తగ్గి ముఖం కాంతివంతంగా తయారవుతుంది. రావి చెట్టు యొక్క బెరడు యొక్క కషాయం ప్రతిరోజు ఉదయము సాయంత్రము ముప్పై మిల్లీలీటర్ల చొప్పున తీసుకుంటూ ఉంటే ఆడవారికి సంబంధించిన వెజైనల్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. రావి చెట్టు పండ్లను ఎండపెట్టి ఒక గాజు సీసాలో పొడి చేసుకొని నిల్వ చేసుకోవాలి. దగ్గు ఎక్కువగా ఉన్నప్పుడు తేనె లేక పటిక బెల్లంతో ఐదు గ్రాముల చొప్పున తీసుకుంటూ ఉంటే దగ్గు తగ్గుతుంది.
నోటితో పుండ్లతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అవి తొందరగా తగ్గవు. రావి చెక్క యొక్క బెరడు కషాయం కాచుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు పుక్కిలిస్తే తొందరగా మాంతాయి. ప్రతిరోజు రావి చెక్క కషాయాన్ని తాగుతూ ఉంటే చర్మ వ్యాధులు తగ్గుతాయి. రావి చెట్టు పాలు దెబ్బలు తగిలిన చోట రాస్తే దెబ్బలు పుండ్లు తొందరగా మాంతాయి. గర్భిణీ స్త్రీలలో ఈ రావి బెరడు యొక్క కషాయము తాగుతూ ఉంటే గర్భసంచి యొక్క కండరాలను అంటే యుటరిన్ మజిల్స్ని గట్టిపరిచి బిడ్డను తొమ్మిది నెలలు సురక్షితంగా ఉండేటట్లు చేస్తుంది. అంటే ఆరోగ్యవంతమైన శిశువుకు జన్మనివ్వటానికి అవకాశం ఉంటుంది. అబోర్షన్స్ అయ్యే మహిళలు ఆయుర్వేద వైద్యులను సంప్రదించి ఇది తీసుకుంటే పండంటి శిశువుకు జన్మనివ్వవచ్చు. రావి చెక్క యొక్క బెరడులో విటమిన్ కే ఎక్కువగా ఉంటుంది. ఆకలి తగ్గినప్పుడు రావి చెట్టు పండ్లను ఎండబెట్టుకొని పొడి చేసుకొని ఐదు గ్రాములు ఉదయం, ఐదు గ్రాములు సాయంత్రం బెల్లంతో కలిపి తీసుకుంటే ఆకలి పెరుగుతుంది. రావి చెట్టు యొక్క పాలను కాళ్లు పగిలిన చోట రాస్తే కాళ్లు పగుళ్లు తగ్గుతాయి. రక్తంతో కూడిన విరోచనాలు అవుతున్నప్పుడు రావి చెట్టు యొక్క బెరడును చూర్ణాన్ని యాభై గ్రాములు, ధనియాలను యాభై గ్రాములు చొప్పున కలిపి ఒక గాజు సీసాలో భద్రపరిచి ప్రొద్దున ఐదు గ్రాములు, సాయంత్రం ఐదు గ్రాములు చొప్పున తీసుకుంటే రక్తంతో కూడిన విరోచనాలు తగ్గుతాయి. నలపరమాది తైలము, న్యగ్రోధాది చూర్ణము, శారిబా ఆసవము, పంచవల్కల తైలము మొదలగు ఆయుర్వేద ఔషధాలలో రావి చెట్టుని వాడతారు. పంచమహాభూతాలలో ఆకాశ మహాభూతానికి ప్రతీకగా అశ్వత్థ వృక్షాన్ని చెప్తారు. పద్మపురాణాల్లో రావి చెట్టుని విష్ణుమూర్తి స్వరూపంగా చెప్పారు. పురాణాలలో రావి చెట్టుని దేవతా వృక్షంగా అభివర్ణించారు. భగవద్గీతలో రావి చెట్టుని శ్రీకృష్ణుడు తన స్వరూపంగా చెప్పాడు. అందుకని రావి చెట్టుని అశ్వత్థ నారాయణమని అంటారు. ప్రపంచంలోని చాలా యూనివర్సిటీస్ రావి చెట్టు మీద ప్రయోగాలు చేశారు. అన్ని వృక్షాలకెల్లా రావి చెట్టు ఎక్కువ ఆక్సిజన్ని రిలీజ్ చేస్తుంది అని ప్రయోగాత్మకంగా నిరు నిరూపింపబడినది. రాత్రిపూట ఒక్క రెండు గంటలు అంటే రాత్రి రెండు గంటల నుండి నాలుగు గంటల సమయంలో మాత్రమే ఇది కార్బన్ డైఆక్సైడ్ని విడుదల చేస్తుందట. మిగతా ఇరవై రెండు గంటలు ఆక్సిజన్ని ఎక్కువగా రిలీజ్ చేస్తుంది. వ్యాధి తగ్గిన తరువాత అంటే హాస్పిటల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత బ్రాహ్మీముహూర్త సమయమున రావి చెట్టు కింద కూర్చుంటే వ్యాధి తొందరగా తగ్గుముఖం పడుతుంది. ఎందుకంటే ఇది ఎక్కువగా ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది కాబట్టి. దక్షిణాదిన మనం గుడిలో రావి వేప చెట్టు కలిసి ఉండటాన్ని గమనిస్తూ ఉంటాము. రావి చెట్టుకు వేప చెట్టుకు మన హైందవ సాంప్రదాయంలో కళ్యాణం చేస్తారు. రావి చెట్టుని విష్ణుమూర్తి స్వరూపంగాను, వేప చెట్టును లక్ష్మీదేవి స్వరూపంగాను భావించి కళ్యాణం చేస్తారు. పెద్ద పెద్ద రావి చెట్ల కింద చిన్న చిన్న గుళ్ళు కూడా మనము చూస్తూ ఉంటాం.
వివాహం కానివారు కానీ, పిల్లలు కలగాలి అనుకునేవారు కానీ, శనిదోషం ఉన్నవారు, వైదవ్య యోగం ఉన్నవారు, అపమృత్యు దోషం ఉన్నవారు రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. దీనివల్ల ఎంతోమంది ఫలితాలు సాధించారు. రావి చెట్టుని జ్యోతిష జ్యోతిష్యంలో గురుగ్రహమునకు సంబంధించిన వృక్షముగా చెప్పబడుతుంది. హోమాలలో రావి వృక్ష సమిధలను వాడతారు. రావి వృక్షం కింద హోమం చేస్తారు. మరికొన్ని విషయాలతో మరొక పాడ్కాస్ట్లో కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు.